అందరికీ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే, అందరికీ నమస్కారం, నమస్తే. బాగురా అందరూ? ఇలా ఏంటిది మరి అంతా కొత్తగా వీళ్ళందరూ వచ్చారు, ఏంటిది ఇలా పండుగ? స్పెషల్ ఉంటుంది. సరే, ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవము. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ గారికి, స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మేడం శారద మేడం గారికి, అదేవిధంగా ఐఆర్పి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్టర్సు, ఫిజియోథెరపీ చేస్తున్నటువంటి మిత్రులు, ముఖ్యంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, సరే, డిసెంబరు మూడు ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ రోజు విద్యార్థులకు కొన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ నిర్వహించడం, ప్రైజెస్ ఇవ్వడం. అంటే ఈరోజు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే వికలాంగ వికలాంగులు అనేది ఏదో మనం అది శాపమేం కాదు, జన్యుపరంగా వచ్చేటువంటి లోపము, మన తప్పిదం కాదు. వాళ్ళని కూడా మిగతా పిల్లల మాదిరిగానే మనుషుల మాదిరిగానే మనం గౌరవించాలి, చూడాలి. వాళ్ళ మీద వివక్ష అనేది ఉండకూడదు. ప్రతిసారి చెప్పుకుంటున్నాం మనం. సరే, అది ఏదో ఒక జన్యుపరమైన లోపము, పుట్టుకతో వచ్చేటువంటి ఒక రకమైనటువంటి లోపం కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా, సరే అది జరిగింది, మన చేతిలో లేనటువంటిది కాబట్టి వాస్తవానికి అలాంటి ఉన్నటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు చాలా ఇబ్బంది ఆ పిల్లలని సాకడం కానీ సంరక్షించడం కానీ. దానికోసం ప్రభుత్వ పరంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. సపరేట్గా విద్యాపరమైన అవకాశాలు కల్పించడం, ఉద్యోగపరమైన అవకాశాలు కల్పించడం, వైద్యపరమైనవి కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి వారిని వినియోగించుకుంటూ వీలైనంత మేరకు ఎవరు ఏ మేరకు రాణిస్తే ఆ మేరకు మనం వాళ్ళకు సహకారాన్ని అందించి మిగతా పిల్లల మాదిరిగానే వాళ్ళను మనం ఇంటిలో కానీ బడిలో కానీ సమాజంలో కానీ చూడవలసిన అవసరం ఉంది. అందులో భాగంగానే సపరేటు కేంద్రాలు, భవితా కేంద్రాల్లో వీళ్ళకు విద్యాభ్యాసంతో పాటు ఆటపాటలతో పాటు ఎప్పుడు ఇంట్లో ఉంటే ఇంకా మానసికమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఇట్లా ఒక ఐదారు గంటలు బయటకు వచ్చిపోతే, పాఠశాలకు వచ్చిపోతే కొంత రిలీఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా ప్రభుత్వాలు అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక్కడ మన వలిగొండలో కూడా ఇలాంటి సెంటర్ ఉంది. ఫిజియోథెరపీ సంబంధించినటువంటి సెంటర్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. వీళ్ళ కోసమే ప్రభుత్వము సపరేట్ ఒక అన్ని వసతులతో ఉన్నటువంటి ఒక రూమ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. అతి త్వరలో ఆ నిర్మాణం కూడా పూర్తవుతుంది. అందులోనే టాయిలెట్స్, యూరినల్స్ సంబంధించింది కావచ్చు, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇంకా మెరుగైనటువంటి స్థితిలో ఉండే విధంగా సౌకర్యాలు కల్పిస్తుంది. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులకు మనం నిజానికి చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ఆ పిల్లలకు సంరక్షించడం పెద్ద అయ్యే వరకు కూడా వాళ్ళని నిత్యము చిన్నపిల్లల మాదిరిగానే, పసిపిల్లల మాదిరిగానే చూడవలసిన బాధ్యత, సంరక్షణ అనేది ఉంటుంది. వారితో పాటు ఒక ఐదారు గంటలు ఇక్కడ ఈ కేంద్రంలో ఉంటారు. వీళ్లకు విద్యాబోధనతో పాటు మిగతా సంరక్షణ, విద్యాబోధన కంటే సంరక్షణ చేసేటువంటి వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా మనము నిజానికి ధన్యవాదాలు చెప్పాలి. మామూలు ఉన్నటువంటి పిల్లలకు చెప్పడం వేరు, ఇలాంటి పిల్లలను ఒక ఆరేడు గంటలు తమ మధ్యలో ఉంచుకొని ముందుకు పోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. కాబట్టి తల్లిదండ్రులు అది ఒక శాపంగా భావించకుండా మన పిల్లలు మన కడుపులో పుట్టినటువంటి పిల్లలు కాబట్టి వాళ్ళని మన శక్తి మేరకు వారిని సంరక్షించుకుంటూ ఎవరు ఎట్లా మారుతారో తెలియదు కాబట్టి ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా మనము వినియోగించుకుందాం. ఇక్కడనైతే భవిత సెంటర్లో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, మిగతా కూడా మంచి బాగా నడుస్తుంది. మునుముందు కూడా ఇంకా మెరుగైన స్థితిలో ఉండి పిల్ల జనరల్గా ఉండే పిల్లలతో పాటు కూడా భోజనాలు చేస్తుంటారు వాళ్ళు. ఇంత పెద్ద గ్రౌండ్ పిల్లలతో ఉండడం వాళ్ళకు ఆహ్లాదకరంగా జరిగే కార్యక్రమాలు అన్నింటిలో కూడా పరోక్షంగా పాల్గొంటారు. కాబట్టి మీరు ఈ పిల్లల్ని ఖచ్చితంగా ఈ కేంద్రానికి పంపే విధంగా ప్రయత్నం చేయండి. ఇక్కడున్న టీచర్స్ కూడా రెగ్యులర్గా వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు. అదేవిధంగా ఫిజియోథెరపీ కూడా వారానికి రెండు సార్లు కదా, వారానికి టూ టైమ్స్ ఫిజియోథెరపీ జరుగుతుంది. ఇంకా కొత్త బిల్డింగ్ అయినాక ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు కూడా కల్పించే ప్రయత్నం చేద్దాం. నా వంతుగా కూడా నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మేడం కూడా సపరేట్గా దీని మీద సూపర్ సూపర్వైజ్ చేయడానికి ప్రభుత్వ పరంగా నియమించారు మన పాఠశాలకే. ఈ కేంద్రాలను ఉన్న పిల్లలను సంరక్షించడంతో పాటు వాళ్ళ సూపర్వైజన్ కూడా ఉంటుంది. కాబట్టి ఉన్న సౌకర్యాలను వినియోగించుకొని పిల్లల భవిష్యత్తుకు మన శక్తి మేరకు మీరు సహకరించాలి. మా వంతుగా మనం పనిచేస్తామని తెలియజేస్తూ ఆ సందర్భంగా పిల్లలకు కొన్ని ప్రైజెస్ ఇవ్వడం, ముఖ్యంగా ఈరోజు కొంత స్పెషల్గా పోయినసారి కూడా చేసిన, పోయినసారి ప్రభుత్వ పరంగా ఏం రాకపోయినా మనం చేసుకున్నాం, ఈసారి ప్రభుత్వ పరంగా కూడా వచ్చింది. కాబట్టి కొంత మనకు స్పెషలైజేషన్గా ఉండే విధంగా పిల్లలకు ప్రోత్సహించే విధంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పిల్లలకు స్పెషల్ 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 భోజనం కూడా ప్రత్యేకంగా మేడం శారదా మేడం తను ఆమె స్వయంగా ఏర్పాటు చేసింది. మేడం గట్టిగా చప్పట్ల ద్వారా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. పెద్ద ఇబ్బంది ఏం కాదు, మేము ఏదో గొప్పగా అనుకోవట్లేదు, మా పిల్లలు మన పిల్లలు కాబట్టి వాళ్ళ కోసము ఇంకా మెరుగైన స్థితిలో బిల్డింగ్ అయిన తర్వాత దాతల సహకారంతో కావచ్చు వాళ్ళ సౌకర్యాలు ఉండే విధంగా చేద్దామని తెలియజేస్తూ దీనికి సంబంధించినటువంటి మీరు మాట్లాడతారు, నేను సార్ తర్వాత మాట్లాడతాను. ఇక్కడ దీనికి సంబంధించింది వాళ్ళు ఎక్కువగా దీని వీళ్ళ మీద నిరంతరం వాళ్ళే పర్యవేక్షిస్తున్నారు, బాధ్యత తీసుకుంటున్నారు. ఇక్కడ జరిగే కార్యక్రమాలు కావచ్చు, ఇంకా భవిష్యత్తులో ఏమి వాళ్ళు కోరుతున్నారో కూడా వాళ్ళు చెప్పిన తర్వాత సార్ గిన మాట్లాడతారు. ఐఆర్పి నుండి మాట్లాడవలసి కోరుతున్నారు. ఎవరు?
Good morning all of you. అందరికీ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే పిల్లలందరినీ ఇంతకుముందు మనము వికలాంగులు అని సంబోధించేవాళ్ళం, కానీ ప్రస్తుతం ప్ర వికలాంగులు అనొద్దు, వీళ్ళందరినీ కూడా దివ్యాంగులు అంటే వీళ్ళందరినీ సకలాంగులుగా మార్చడానికి ఇలాంటి కేంద్రాలు వచ్చినాయి. వీళ్ళందరికీ కూడా అంగవైకల్యం ఉన్నప్పటికీ కూడా ఇంకా ఏదో విషయంలో వీళ్ళకు రాణించేటువంటి అవకాశాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు ఇందులో. కాబట్టి వాళ్ళల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను బయటకు తీసుకురావడానికి ఇలాంటి భవితా కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ వికలాంగులు కాదు, ఇప్పుడు వీళ్ళందరూ సకలాంగులుగా ఉండాలి అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దానికోసం ఇక్కడ భవితా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భవితా కేంద్రంలో మన మండలంలో ఉన్నటువంటి పిల్లల్లో స్కూల్కి రాగలిగి ఇక్కడ మేము ఇచ్చేటువంటి ప్రత్యేక విద్యను తీసుకోగలిగిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా భవితా కేంద్రానికి తీసుకురావడం జరుగుతుంది. వీళ్ళల్లో వాళ్ళకున్నటువంటి ఎబిలిటీస్ని బట్టి వాళ్ళ దాన్ని బట్టి వాళ్లకు అవసరమైనటువంటి విద్యతో పాటుగా, విద్య అంటే వాళ్ళు పుస్తకాలు పట్టుకొని చదవడము అవి కాదు, వాళ్ళకి అవసరమైనటువంటి అన్ అన్న సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్, భోజనం చేయడం కానీ టాయిలెట్కి వెళ్ళడం కానీ ఇలాంటివి కూడా తల్లిదండ్రులపైన ఆధారపడకుండా వాళ్ళంతలో వాళ్ళు సొంతంగా బ్రతికేటువంటి స్కిల్స్తో పాటుగా బిహేవియర్ మాడిఫికేషన్స్, వాళ్ళ ప్రవర్తనలో లోపాలను సవరించుకుంటూ వాళ్ళకి ఎంతవరకు అయితే విద్య నేర్చుకునేటువంటి అవకాశం ఉందో, ఎబిలిటీ ఉందో అంతవరకు వాళ్ళను వాళ్ళ యొక్క విద్యా అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నాం భవితా కేంద్రంలో. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా తప్పకుండా పిల్లల్ని ప్రతిరోజు పాఠశాలకు వచ్చే విధంగా ప్రోత్సహించాలి, వాళ్ళని తీసుకొని రావాలి. అట్లనే ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్లకు ప్రత్యేక విద్యతో పాటుగా ఇక్కడ స్పీచ్ థెరపీ అనేది సెపరేట్గా లేకపోయినప్పటికీ కూడా మేము వాళ్ళల్లో ఉన్నటువంటి ఉచ్చారణ దోషాలు ఏవైతే ఉంటాయో వాటిని మాడిఫై చేస్తున్నాము. ఇంకా దాంతో పాటుగా ఇక్కడ ప్రతి మంగళవారము, శుక్రవారము ఫిజియోథెరపీ క్యాంప్ అనేది జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోవాలి. అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లలు థెరపీ నీడ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఫిజియోథెరపీని ఉపయోగించుకోవాలి. ఇంకా దీంతో పాటుగా మన మండల స్థాయిలో ఎవరెవరికైతే వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, లేదా హియరింగ్ ఎయిడ్స్ ఇట్లా ఏవైనా అవసరం ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి అలిమ్కో క్యాంప్ ఏదైతే ఉంటుందో దాని అంద దాన్ని కూడా తీసుకొని వెళ్ళడము, మన మండలంలో చాలా వరకు పిల్లలు ఎవరుంటో వాళ్ళందరికీ న్యాయం చేసి వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలను ఇప్పించడం జరుగుతుంది. ఈ సాయి మన మన దగ్గర పద్దెనిమిది మంది పిల్లలకు అట్లాంటి పరికరాలు ఇప్పించడం జరిగింది. అంతేగా దీన్ని తప్పకుండా మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పూజ్యులు ఎండిఓ సార్ గారికి, అదేవిధంగా primary school H M Srinivas sir గారికి, ఫిజియోథెరపీ గారికి, ఇక్కడ ఉన్న ఐఆర్పీలకి, విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని మనము పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుంచి జరుపుకుంటున్నాము. యుఎన్ఓ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరాన్ని దివ్యాంగుల సంవత్సరంగా ప్రకటించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు తొంభై మూడవ సంవత్సరాన్ని దివ్యాంగుల దశాబ్దంగా జ ప్రకటించడం జరిగింది. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటిది? ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం యొక్క థీము సామాజిక ప్రగతిలో దివ్యాంగుల అంతర్గత సామాజిక అభివృద్ధిని పెంపొందించడం. దివ్యాంగులు అంటే ఏదో ఒక మనం మంచి ఉన్న వాళ్ళు చేసే పనిని చేయడంలో ఆటంకాలు కలిగించడమే ఏదో వైకల్యం. ఆ వైకల్యం ఉన్న వాళ్ళని కుల, మత, జాతి, వర్గ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరంగా కూడా ఎలాంటి లోపాలను, తారతమ్య భేదాలు అనేటివి లేకుండా అందరినీ సమాజంలో భాగస్వామ్యం చేయడమే ఈ ప్రపంచ దివ్యాంగుల యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి వాళ్ళలో ప్రతి ప్రతినిత్యం వాళ్ళని మనం ప్రోత్సహిస్తూ వాళ్ళ యొక్క అభిరుచులు, వైఖరులు అనుగుణంగా మనం సహాయ సహకారాలు అందిస్తూ సమాజంలో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలని ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా కీలకమైనది. ఫస్ట్ మనకు పిల్లలు ఎదుగుదల లేనప్పుడు గుర్తించాల్సిన ముఖ్యమైన పాత్ర తల్లిదండ్రులది. ఆ ఎదుగుదల లోపాలను గుర్తించి మనము డాక్టర్ను సంప్రదించినట్టయితే ఆ లోపాలని డెవలప్ కాకుండా, అంటే అభివృద్ధి కాకుండా చేయవచ్చు. ఆ సమస్యని పూర్తిగా పరిష్కరించలేకపోవచ్చు, కానీ ఆ సమస్య అభివృద్ధి కాకుండా చేయవచ్చు. సమాజంలో మా పిల్లవాడు ఇట్లా ఉంటే ఏమనుకుంటారు, మా పరువు ప్రతిష్టలకు ఇబ్బంది కలుగుతుందని అనుకోకుండా చిన్న వయసులోనే గుర్తించి వాళ్ళని మొక్కై వంగంది మానై వంగదని అంటారుగా, చిన్న వయసులోనే వాళ్ళ యొక్క సమస్యని మనం గుర్తించి తగిన ట్రీట్మెంట్ చేసినట్లయితే వాళ్ళని కూడా అభివృద్ధి చేయవచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం. ప్రపంచ దివ్యాంగ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. సభాధ్యక్షులు ఎంఈఓ గారు మరియు ఐఆర్పీలు మరియు ఫిజియోథెరపిస్టు అందరికీ మరి తల్లిదండ్రులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు మనము ప్రపంచ దివ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే ఇక్కడ ప్రస్తుతం మన ఈ భవిత సెంటర్లో వదిలేస్తా వదిలేస్తా సాయి సాయి నాన్న కూర్చో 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 కూర్చో, నీకు బ్యాగ్ బ్యాగ్ ఇస్తా కూర్చో, సంకేత కూర్చో. Okay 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 right. అయితే ఇక్కడ మనకు శారీరక లోపం ఉంటే ఏదో మనం సవరించుకోవచ్చు, కానీ మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ విద్యార్థులను ఇంటి వాళ్ళకంటే ఎక్కువ చక్కగా వస్తున్నటువంటి టీచర్లు, ఎందుకంటే మనము ఇక్కడ ఈ సందర్భంగా వాళ్ళ మానసిక పరిపక్వత తగ్గి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ప్రవర్తనలో పూర్తిగా మార్పు చేయడం కోసం ఈ టీచర్స్ రోజు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా ప్రయత్నంలో భాగంగా కొంతమంది వాళ్ళ వ్యక్తిగత అవసరాలు తీసుకోవడం కోసం వారి పనులు వారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళ పనులు చేసుకుంటూ పిల్లలు చూసుకోవాలంటే కొద్ది ఇబ్బందికర సిచ్యువేషన్. ఎందుకంటే వీళ్ళు శాస్త్రీయబద్ధంగా ఎలా చెప్తే పిల్లలు వింటారనే అంశాన్ని ట్రైన్ అయ్యి వచ్చారు కాబట్టి తల్లిదండ్రులు కూడా చేసుకోగలుగుతారు. కానీ ఒక విధానం ప్రకారంగా చెప్తేనే పిల్లలు వింటారనే ఉద్దేశంతో వీళ్ళు ట్రైన్ అయ్యి వచ్చారు. ఈ మేడం చాలా చక్కగా చెప్తున్నారు. ఈ సౌకర్యాన్ని మన గ్రామంలో కాదు మన మండలంలో అందరూ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఎంతో మేడం చెప్పినట్టుగా దీన్ని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో రకంగా మన పిల్లలు కొద్దిగా ఇబ్బంది పరంగా పుట్టినప్పుడు వాళ్ళు ఏం చేసుకోవాలి, వాళ్ళ ప్రవర్తన మార్పు చేయడం కోసం మానసికంగా వాళ్ళు ఉన్నతులు కావడం కోసం మన ప్రయత్నం చేయాలి. అందుకు ఈ మేడమ్స్ చాలా సహ సహకరిస్తున్నారు. అదేవిధంగా శారీరక లోపం కూడా ప్రతి వారంలో రెండు సార్లు ఇక్కడ సార్ కూడా ఫిజియోథెరపీ చేస్తున్నారు. ఈ సౌకర్యం మన మండల వాసులందరూ ఉపయోగించుకొని మన పిల్లలకు దివ్యాంగులను సకలాంగులు చేసే ప్రయత్నం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దానికి తల్లిదండ్రులు కూడా సహకరించేసి వాళ్ళను కూడా వాళ్ళ చిన్న చిన్న ప్రవర్తనలో మార్పు చేయడం కోసం మీరు కూడా ఇంటికాడ పదే పదే వాళ్ళ పని చేయించడం, వాళ్ళని ఎప్పుడు బిజీగా ఉంచాలి, వదిలేసినట్టు కాకుండా ఏదో పని చేపించడం, వాళ్ళు మంచి చేయని చెడు చేయని ఏదో ఈ పని చేయని చెప్పేసి ఆ పని చేయని చెప్పి చిన్న చిన్న పనులు చెప్పడం వల్ల ఏంటంటే చెప్పగా చెప్పగా వాళ్ళు కూడా అలవాటు అయిపోతుంది. ఓహో మామ ఈ పని చెప్తుంది, మా నాన్న ఈ పని చెప్తుండు, కుర్చీ తేయమని చెప్పడం, ఆ గ్లాస్ తెమ్మని చెప్పడం, చిన్న చిన్న పనులు చెప్తుంటే ఏమైందంటే రోజు చేయగా చేయగా అలవాటు అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత జ్ఞానం లోపల ఉంటుంది, కానీ దాన్ని పదే పదే గుర్తు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా మన మాదిరిగా పనిచేసే అవకాశం ఉంటుంది. అప్పుడు చక్కగా అవుతారు. కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేయండి. ఈ మేడమ్స్ కూడా సహకరించండి. పిలిచినప్పుడు వచ్చేసి వాళ్ళ పిల్లలు కొంచెం శుభ్రంగా తయారు చేసి పంపిస్తే మేడమ్స్ కూడా చక్కగా చూసుకుంటారు.
ఇంకేమైనా ప్రత్యేకంగా ఉంటే దాన్ని కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంతవరకు మేడం చెప్పిన ఫిజియోథెరపీలో భాగంగా స్పీచ్ థెరపీ కూడా లేదు, ప్రస్తుతం మన అందుబాటులో లేదు, కానీ ఉన్న సౌకర్యాలతో చేస్తున్నారు. ఇప్పుడు మన ఎంఏ గారు చెప్పినట్టుగా చక్కగా మన భవిత సెంటర్ అవుతుంది. అది అయినాక చాలా సౌకర్యాలు మనకు వస్తాయి, ఆట వస్తువులు వస్తాయి, పరికరాలు వస్తాయి, స్పీచ్ థెరపీ సంబంధించింది కానీ, మానసికంగా అది పరిణతి చెందడం కోసం కానీ, ప్లస్ శారీరకంగా ఫిజియోథెరపిస్ట్ కూడా స్పెషల్గా మనకు వస్తారు. కాబట్టి ఆ సౌకర్యం వినియోగించుకొని మీ చుట్టుపక్కల ఎవరిని ఉంటే కూడా వాళ్ళకి చెప్పండి. కొంత న్యూనత భావాన్ని గులోనై మా పిల్లల్ని ఏం తీసుకుపోతే అను అనుకోకుండా తీసుకొని రాండి. ఎంతలో కొంత మార్పు వచ్చినా కూడా మనకు చక్కగా ఉంటుంది. ఈ సాయి సంకేత్ ఒక దగ్గర ఉండడు, కానీ ఇప్పుడు ఒక కూర్చుకొచ్చే కూర్చుంటున్నాడు. ఇగో నాజియా కూడా మా స్టూడెంటే, ఇప్పుడు కొంచెం పర్లేదు. నాజియా బాగున్నావా? అట్లా కాబట్టి మనము పిల్లల్ని కొంచెం గుర్తించేసి వాళ్ళని కొంచెం ప్ర ప్రవర్తన మార్పు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తే మేడమ్స్ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం అందుకు ఎంఏ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Okay, thank you. Okay
photo నీ రూపా
అర్థం ఓకే
సౌండ్కే కదా ఇవి.
ఓకే ఓకే
పట్టుకోమ్మా,
సరే.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్. నెక్స్ట్
రైట్, నెక్స్ట్ రా.
భవాని
కూర్చో మీనాక్షి,
వెరీ గుడ్ భవాని, మంచి డ్యాన్స్ చేసింది,
కూర్చోనా, తీసుకున్నా. Thank you, thank you.
Super.
కూర్చోనా.
దా నెక్స్ట్
కుమారి, కుమారి, వరకుమారి,
ఈ అమ్మాయి కూడా బాగా చేస్తుంది.
కుమార్, వరకుమార్ ఎప్పుడు బాగానే చేస్తుంది.
మీకే మీకే ఫస్ట్, అందుకే గిఫ్ట్.
రైట్, మంచిగా రాసుకుని రావాలి వాళ్ళు.
రోజు వస్తున్నావా మరి?
కౌశిక్ క్లాస్ కొట్టండి.
కౌశిక్, ఏయ్ మంచిగా రాసుకొని రావాలి రోజు. అక్కడ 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 పట్టుకో పట్టుకో పట్టుకో.
అటు చూడు.
రైట్ రైట్, ఓకే గుడ్.
పల్లవి దానా పల్లవి ఒకటే చూస్తుంది, ఇయ్యట్లేదని.
ఏంటి
Right, okay good.
రా భాస్కర్,
దా భాస్కర్ దా. మేడం అందరికి వచ్చాయా? దాని కూడా మేడం మీరు కూడా
పర్లేదు.
ఐసి ఓకే రైట్. అట్లే అట్లే అట్లే. అరే సాయి సంగీత్ రా, నీకు కూడా ఇస్తా దగ్గర.
నువ్వు ఇట్లా ఇంకా నాదే
అదా నాది దా, నువ్వు కూడా
నాదే కూడా.
పట్టుకో, దగ్గర దగ్గర
అట్లా అంటలేదు మేడం, ఈయన కూర్చొని సార్ పడుతుంది. ఇస్తారు ఇస్తారు కానీ పడుతుంది సార్.
దా నాజీ, అదా
రా- రాలేదు సార్.
నడుచుకుంటూ రావాలి.
అప్పో.
నడిస్తే వస్తే ఇస్తా.
బాక్సులు వస్తామంటే
టైర్ టైర్ వస్తున్నారు.
సార్ అతను పట్టుకున్నా.
మరి కాదు కాదు మేడం తీసుకుంది.
అటు ఫోటో.
వెరీ గుడ్, సూపర్, మంచిగా చూస్తుంది. గుడ్, అలా కూర్చో,
నాజియా.
తీసుకో తీసుకో, నీ దగ్గరనే పెట్టుకోపోండి, బ్యాగ్లో పెట్టుకో.
పెట్టుకో, బాగా పెట్టుకో.
నాజియా రానా?
రైట్, రాస్తావా మరి? రాసుకొని రావాలి. Good, right
Thank you, thank you. Photo దిగ. Thank you, thank you.
right, okay, good. Siddhu
Thank you sir, thank you.
రోజు వస్తుంది మంచిగా. అర్జున్ అర్జున్ ఓకే రైట్.
ఈయనకి చిన్న సాయి.
ఆయనకి ఇచ్చేసి ఇంకున్నారా?
రైట్, అందరికి వచ్చిందా? రాలేదా? Right, okay, good.
మీద రాను.
రేపు
ఓకేనా?
అయిపోయింది సార్.
Thanks చెప్పేసి వచ్చిన ఒకసారి thanks
ఓకేనా భవానీ?
thanks చెప్పమ్మా.
ఓకేనా?
మీటింగ్
మంచిగా రాసుకోవాలి, వాడుకోవాలి. స్పెషల్ భోజనం ఉంటుంది, తినాలి, రోజు రావాలి. మీకు మంచి బిల్డింగ్ అవుతుంది. ఓకేనా? Right, thank you, thank you.
ఈరోజు ఈరోజు కార్యక్రమాన్ని ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులకు, విద్యార్థి విద్యార్థిని తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తుంది. ప్రత్యేకంగా శారదా మేడం గారికి ఈరోజు ఈరోజు లంచ్ అరేంజ్ చేసింది మేడం గారు.
అరేంజ్ చేసిందా? Very good, super.
మేడంకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.